నాకు ఇంకొక సందేహం గురుగారు, పర్సనల్గా ఇది నా సందేహం.
చెప్పండి నాన్న.
ఇప్పుడు బాగా డబ్బున్న వాళ్ళకి ఆబ్వియస్గా వాళ్ళకి పుట్టే పిల్లలు కూడా డబ్బున్న వాళ్ళ పిల్లలే అవుతారు. వాళ్ళు కూడా ఫ్యూచర్ అంతా కూడా రిచ్గానే హ్యాపీగానే వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తారు. మరి వా డబ్బున్న వాళ్ళకి కొంచెం జాతకం బాగోకుండా ఉన్న వాళ్ళు పుట్టడం, లేకపోతే వాళ్ళు డబ్బు లేకుండా అవ్వడం అనేది ఎందుకు జరగదు? ఎప్పుడు డబ్బున్న వాళ్ళకి అలా కాన్స్టెంట్గా అలాగే ఉండిపోతూ ఉంటుంది. ఇది ఎందుకు అని నాకు డౌట్ వస్తుంది, వయసు అని.
ఇక్కడ బాగా అసలు ఏమీ లేని ఒక నిరుపేద ఇంట్లో ఒకళ్ళు పుడతారు. ఎగ్జాంపుల్ అబ్దుల్ కలాం గారు తీసుకుందాం.
అవును అవును,
ఆయన ప్రపంచంలో ఆయన పేరు తెలియని వాళ్ళు ఎవరున్నారు?
ఎవరు ఉండరు,
పిల్లల దగ్గర నుంచి సిక్స్ టు సిక్స్టీ వరకు అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు.
ఆయన పుట్టింది ఎక్కడ, ఆయన చదువుకుంది ఎలా?
చీకటి
దీపిలా వీధి దీపాల దగ్గర కూర్చొని చదువుకున్నారు.
అవును
కానీ ఆయన పేరైతే మనం చెప్పుకుంటున్నామన్నారు కదా.
అవును, ఖచ్చితంగా.
అలాగే కోట్లు ఉన్నాయి కదా అనుకొని ఒక డబ్బు ఒక్కటే ఇక్కడ ప్రధానం కాదు నాన్న.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే ఏవైతే ధర్మ సందేహాలు ఉన్నాయో, అంటే నేను వాటికి రిలేటెడ్ చేస్తున్నాను కాదు, సినిమాల రూపంలో తీసేవి అన్ని కథలు అదే. గుణం ప్రధానం, అవునా?
అవును, కరెక్ట్.
సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమా
అవును
తీసుకుంటే ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రాన్ని దానికి అంటే సర్వసాధారణమైనటువంటి విషయాలేవి గొప్పగా చూపిస్తున్నారు కదా.
అవునవును.
కోట్ల రూపాయల్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు కోటీశ్వరులు అవుతారు. అలాగే చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు తీసుకుంటే చిరంజీవి గారికి రోల్ రాయల్స్ కారు అమ్మనని చెప్పారు. అంటే బై బర్త్ వాళ్ళు కరోడ్పతి అయి ఉండాలి. రామ్ చరణ్ గారు కొన్నారు, ఆయన బై బర్త్ కరోడ్పతి కదా.
అవునవునవునవును,
సో కానీ ఇక్కడ కొన్ని చోట్ల ఇది ఇది బాగానే ఉంది, ఈ వరుస బాగానే ఉంది. చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు ఆయన లక్షణాలు ఉనికిపుచ్చుకున్నారు, బాగున్నారు, మంచి స్థాయి, మంచి జీవితం ఉంది, మంచి స్థాయిలో ఉంది.
స్థాయిలో ఉండాలి. అవును.
దీంట్లో ఇంకోటి కూడా ఏంటంటే చిరంజీవి గారు ఎంత గొప్పవారో ఆయన కొడుకు అంతకంటే గొప్పవారు. నేను సినిమాల సంగతి చెప్పడం లేదు, ఆయన సహజ లక్షణాలు, ఆయన ఆలో ఆలోచన విధానం, ఆయన చేసే సహాయాలు మనకి ఎవరికీ తెలియవంతే.
అవునవును అవును,
ఓ మాట చెప్పాలంటే లోపల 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 ఆయన కానీ, ఆయన భార్య ఉపాసన గారు కానీ, దీనికంటే ఉపాసన గారిని కూడా నేను కొన్ని కొన్ని విషయాలు కొన్ని వీడియోస్ చూశాను అన్న.
అదే నిజం.
ఆవిడ చెప్తుంటే మన అంత డబ్బున్న వాళ్ళు తొందరగా దైవం ఇవన్నీ పెద్దగా ఉండవు.
అవును అవును
ఓ మాట చెప్పాలంటే ఎంతసేపు సైన్స్ సైన్స్ సైన్స్, వాళ్ళది అపోలో హాస్పిటల్, ఆ సైన్స్ వాటి మీదనే ఉంటుంది తప్పితే దేవుడి మీద ఉండదు.
అవును అవును, కరెక్ట్ కరెక్ట్. అవును
కానీ ఆవిడ ఒక వీడియోలో చెప్పుకొచ్చారు, మా హాస్పిటల్లో ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని చాంటింగ్ చేస్తుంటే వాళ్ళల్లో చాలా డిఫరెన్స్ కనపడింది, చాలా మంచి తొందరగా ఆరోగ్యవంతులు అయ్యారు అని చెప్పి చెప్పుకొచ్చారు ఆవిడ. ఆ కోట్ల రూపాయలు ఎక్కడ, ఆవిడకున్న ఆలోచన విధానం ఎక్కడ,
అవునవును, కరెక్ట్ కరెక్ట్, గొప్పది.
గొప్పది కదా. సో అలానే కోటీశ్వరులలో పుట్టిన తర్వాత ఇక్కడ కొడుకులు, మీరు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న నిజంగా. అసలు కొడుగ్గా ఎందుకు పుడతాడు అనేటువంటిది ఒక విషయం నాన్న. పూర్వజన్మలో శత్రువు అయి ఉంటే ఈ జన్మలో కొడుకై పుడతాడు.
బాబోయ్, మీరు అలా అనకండి.
మరి మా పని ఏమైపోవాలి? ఇలా ఓన్లీ కొడుకులా పుట్టిన వాళ్ళు ఏం చేయాలి మరి? పాపం విన్నారంటే బాధగా ఉంటుంది.
నిజం. దేనికి అంటే పూర్వజన్మలో అప్పిచ్చి ఉంటాం వాడికి. ఆ అప్పు తీర్చకుండా మనం చనిపోతే ఆ అప్పు రుణం తీర్చుకోవడానికి మరుసటి జన్మలో కొడుకై పుడతాడట.
ఓ చెప్పండి.
దానికి ఒక చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానన్న. ఒక ఇద్దరు క్లాస్మేట్స్, ఇద్దరు చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఉన్నారు. ఒక వయసు వచ్చిన తర్వాత బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు వచ్చినాయి, కొంత సంపాదించుకున్నారు. ఇద్దరు కలిసి వ్యాపారం చేద్దాం రా అని చెప్పి ఆలోచించుకున్నారు.
ఓకే.
వ్యాపారం స్టార్ట్ చేశారు, బిజినెస్ మంచి స్థాయిలోకి వెళ్తుంది, కోట్ల కోట్లు కోట్ల కోట్లు సంపాదించేశారు. షేర్స్ ఇద్దరు పంచుకోవాలి.
అవును.
పంచుకునే సమయంలో పక్క వాళ్ళకి దుర్బుద్ధి పుట్టింది. వీళ్ళు లేకపోతే ఈ మొత్తం నాదే కదా అనుకున్నాడు. సరే వీడిని చంపేద్దాం అని చెప్పి వాడికి విషయం ఇచ్చి స్నేహితుడిని చంపేశాడు.
ఓ అయ్యో.
అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత కాలం గడుస్తుంది. ఈయన పెళ్లి చేసుకున్నాడు, ఆ బ్రతుకున్న అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు, కొడుకు పుట్టాడు, అంతా బాగుంది, సజావుగా సాగుతుంది. మళ్ళీ ఇంకా కోట్ల కోట్లు సంపాదిస్తూనే ఉన్నాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత కొడుక్కి ఒక పద్నాలుగేళ్ళు పదిహేళ్ళు వచ్చిన తర్వాత ఒక రోగం వచ్చింది. ఆ రోగం ఏంటనేది ఎవ్వరికి అంతుపట్టడం, ఏ డాక్టర్లకి అంతుపట్టడంలా. చివరికి అన్ని హాస్పిటల్స్ తిరుగుతున్న తిప్పుతున్నాడు, ప్రపంచంలో ఉన్నటువంటి బెస్ట్ హాస్పిటల్స్ ఏమున్నాయో అన్నిటికీ తీసుకుని చూపిస్తున్నాడు. చివరికి డబ్బు సంపాదించేటువంటి ఆలోచన పోయింది. ఇక కొడుకును కాపాడుకోవాలి, ఇది ఒక్కటే ఆలోచిస్తున్నాడు. ఉన్నం అమ్ముతున్నాడు, దాదాపుగా సగం ఆస్తి వరకు అమ్మేశాడు కొడుకును కాపాడుకోవడానికి. ఒకరోజు హాస్పిటల్కి వచ్చాడు కొడుకు దగ్గరికి తండ్రి. నాన్న నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు. నేను నిన్ను గుర్తుపట్టకపోవడం ఎందుకు, నా కొడుకే కదా అంటే, లేదు ఫలానా సమయంలో నన్ను చంపేశావు కదా, నా సగం వాటా తీసుకెళ్ళడానికి వచ్చాను, నా సగం వాటా నువ్వు అమ్మేసావు, ఆల్రెడీ ఆల్రెడీ అయిపోయింది, నా కోసం అమ్మేసావు, నేను పోతున్నా అని చెప్పి చచ్చిపోయాట పిల్లవాడు. ఇది చెప్పండి,
దేవుడా! నాకైతే గూస్ బంప్సే వచ్చేసినాయి అది వింటుంటే అలాగా.
అర్థమైందా? అంటే పూర్వజన్మలో ఏదైతే రుణానుబంధం ఉంటుందో ఆ బంధం తీర్చుకోవడానికి తప్పనిసరిగా కొడుకుగా పుడతాడు.
హ్మ్. ఓహ్!
కొంతమంది కొడుకులు తండ్రికి శత్రువులాగా తయారవుతుంటారు. కొడుకు తండ్రి మాట వినడు, వాడి ఇష్టం వచ్చినట్టు అలవాట్లు చేసుకుంటుంటాడు, ఫ్రెండ్స్ సర్కిల్ అది ఇది మొత్తం గందరగోళం చేస్తూ ఉంటాడు, ఉన్న ఆస్తిని కూడా కరగబెడుతూ ఉంటాడు.
అవును. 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 హ్మ్.
అప్పు తీర్చుకోవడానికి వచ్చాడు, అప్పు తీర్చుకున్నాడు, అయిపోయింది, అదొకటి.
హ్మ్. హ్మ్.
అలాగే పూర్వజన్మలో శత్రుత్వం ఉందనుకోండి, ఈ జన్మలో కొడుకై పుట్టి తండ్రిని నాశనం పట్టిస్తాడు కొడుకు.
హ్మ్. హ్మ్.
ఇన్ని రకాల అంటే కొడుకులు పుట్టిన వాళ్ళందరికీ అది చెప్పటం లేదు నేను, మామూలుగా అంటే సర్వసాధారణంగా ఉండేటువంటిది.
మామూలుగా అలాంటి అదే.
అసలు కొడుకులుగా ఎందుకు పుడతారు అని చెప్పే ఒక రీసెర్చ్కి వెళ్తే తెలిసిన విషయం ఇది.
ఓహోహోహో! ఓకే.
కాబట్టి కో ప్రతి కోటీశ్వరునింట్లోనూ ఒక భక్తిపరుడు పుట్టాలని లేదు, మంచివాడు పుట్టాలని లేదు. అలా అని చెప్పి ప్రతి బీద ఇంట్లో మంచివాడు పుట్టకూడదని లేదు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనం, ప్రతి బీద ఇంట్లో ఉండేటువంటి ఆటో నడుపుకునే వాళ్ళ పిల్లలు కావచ్చు, పూరి గుడిసెలో ఉండేటువంటి వాళ్ళ పిల్లలు కావచ్చు, ఐఏఎస్లు ఐపీఎస్లు చదువుతున్నారు, స్టేట్ ఫస్ట్ ర్యాంకులు ఇవన్నీ తెచ్చుకుంటున్నారు. మరి ఇది పూర్వజన్మ సుకృతమే కదా నాన్న.
అవునవును, Hundred percent.
నాకు మా గురువు గారి దగ్గర నేను వేదాభ్యాసం చేసేటప్పుడు అది ఆరు సంవత్సరాలు పడుతుంది నాన్న. స్మార్తం నేర్చుకోవాలంటే కనీసం ఐదు నుంచి ఆరు సంవత్సరాల లోపల పడుతుంది. నేర్చుకుంటున్నా, నాకు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి కంప్లీట్ అయిపోయింది. నాకు two and half years before complete అయిపోయింది.
ఓ
నాకు నేను దాదాపు నా చదువు అయిపోతుంది అనుకునే ముందు ఒక ఆరు నెలల ముందు ఒక విద్యార్థి చేరాడు. వాడు ఆరు నెలలు మొత్తం పూర్తి చేశాడు.
ఓ ఆరేళ్ళు పట్టేది.
ఆరు సంవత్సరాలు పట్టేది మూడున్నర సంవత్సరాలు నాకు పడితే నేను అనుకునేవాడు, అబ్బా నాకే తొందరగా వచ్చింది కదా అని. ఇతను ఆరు నెలల్లో కంప్లీట్ చేశాడు.
ఓ
నాకు ఆశ్చర్యం వేసి మా గురువుగారిని అడిగాను నేను, గురుగారు అసలు ఎట్లా సాధ్యమవుతుంది అంటే, వాడు పూర్వజన్మలో చదువుకొని ఉన్నాడు, వెంటనే చనిపోయాడు, మరలా జన్మ ఎత్తిన తర్వాత ఇంకొకసారి నెమరు వేసుకుంటే వచ్చేసింది రా అని చెప్పాడు ఆయన.
బా, అంటే పూర్వజన్మ ఫలితాలు నిజంగానే ఉంటాయంటారు అయితే.
హండ్రెడ్ పర్సెంట్ నాన్న, దాంట్లో అనుమానమే లేదు. పూర్వజన్మ సువాసన గ్యారంటీ ఉంటాయి. మన ఈ మధ్య కూడా మనం ఒక కథ కూడా విన్నాము. ఎక్కడో పుట్టినటువంటి పిల్లవాడు, నాది ఈ ఊరు కాదు, మాది ఈ స్టేట్ కాదు, పలానా చోట పలానా షాపు మాది, నా భార్య అక్కడ ఉంది, నా పిల్లలు అక్కడ ఉన్నారని చెప్పి చిన్న పిల్లవాడు, రెండేళ్ల పిల్లవాడు చెప్తే అక్కడికి పోయి చూస్తే కరెక్ట్ నిజమైంది. అది ఏ స్టేట్లోనూ పుట్టినవాడు ఇంకో స్టేట్ గురించి అక్కడ ఉండేటువంటి భార్య, వాళ్ళ షాపు, వాళ్ళ తల్లిదండ్రుల గురించి మొత్తం చెప్పుకుంటూ వస్తే అక్కడ తీసుకుని వెళ్తే అదే నిజమైంది.
దేవుడా,
అంటే పూర్వజన్మ అనేది ఉందా లేదా?
Hundred percent.